శ్రద్ధ తన రూంలో నిద్రపోతూ ఉంటుంది. తను ఒక్కసారిగా కళ్ళు తెరిచి గడియారం వైపు చూస్తుంది. శ్రద్ధ ఒక్కసారిగా లేచి కూర్చుని తన మనసులో అనుకుంటుంది, ఈ మధ్య నాకు ఏమైంది, అస్సలు టైమే తెలియడం లేదు. అయితే ఆ పొగరు బోతు నా కళ్ల ముందు కనిపిస్తాడు, లేదా నేను ఇంతసేపు నిద్రపోతాను, నాకు తెలియడమే లేదు టైం ఎప్పుడు గడిచిపోతుందో. రాత్రి 8 గంటలు అవుతుంది అని శ్రద్ధ లేచి డోర్ దగ్గరకు వెళ్లి డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ డోర్ బయట నుండి తన తల్లి రాహుల్ మెహ్రా మనుషులు వచ్చినప్పుడు లాక్ చేసింది శ్రద్ధ అనుకుంటుంది. నా డోర్ ఎవరు లాక్ చేశారు? శ్రద్ధ పెద్దగా అరుస్తూ అంటుంది, మా నువ్వు ఎక్కడ ఉన్నావ్? నా డోర్ ఎవరో లాక్ చేశారు, వచ్చి డోర్ ఓపెన్ చేయి అని అంటుంది. శ్రద్ధ తల్లి కిచెన్లో పని చేస్తూ ఉంటుంది. తనకి శ్రద్ధ మాటలు విని గుర్తుకు వస్తుంది, తను శ్రద్ధ డోర్ లాక్ చేసింది అని. ఆవిడ వెంటనే తన పని అక్కడే వదిలేసి వచ్చి శ్రద్ధ డోర్ ఓపెన్ చేస్తుంది. శ్రద్ధ తన తల్లిని చూడగానే షాక్ అవుతుంది. తన తల్లి తల మీద గాయం అయి దానికి కట్టు కట్టి ఉంటుంది. శ్రద్ధ తన తల్లితో అంటుంది, మా నీకు ఏమైంది? ఈ దెబ్బ ఎలా తగిలింది? నా రూమ్ ఎవరు లాక్ చేశారు? ఏదైనా చెప్పు అని అంటుంది. శ్రద్ధ తల్లి తన చేయి పట్టుకొని తనని లోపలికి తీసుకు వెళ్ళి డోర్ లోపల నుండి లాక్ చేస్తుంది. శ్రద్ధకి అర్థం కావడం లేదు తన తల్లి ఎందుకు అలా చేస్తుందో. శ్రద్ధ అంటుంది, మా ఏమైంది? నువ్వు నా దగ్గర నుండి ఏం దాచి పెడుతున్నావని అంటుంది. శ్రద్ధ తల్లి శ్రద్ధ ని బెడ్ మీద కూర్చోపెట్టి ఎమోషనల్గా తన చేయి పట్టుకుని అంటుంది, శ్రద్ధ ఈరోజు మన ఇంటికి ఆ రాహుల్ మెహ్రా మనుషులు వచ్చారు, వాళ్ల వల్లే నాకు ఈ దెబ్బ తగిలింది. వాళ్ళు ఇంట్లో పెద్ద డ్రామా చేశారు, అంతేకాదు వాళ్ళు మనల్ని బెదిరించి వెళ్లారు. ఆ రాహుల్ మెహ్రాని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని, లేదంటే వాళ్ళు నిన్ను బలవంతంగా తీసుకు వెళతారు అని. శ్రద్ధ కోపంగా బెడ్ మీద నుండి లేచి నిలబడి అంటుంది, మా నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు? ఆ రాహుల్ మెహ్రాని నేను వదలను, అతని ప్రాణాలు తీస్తాను. అతనికి ఎంత ధైర్యం మీతో ఇలా ప్రవర్తించడానికి, అతని ప్రాణాలు తీస్తాను అని అంటుంది. శ్రద్ధ తల్లి తన చేయి పట్టుకుని తనని కూర్చోపెట్టి అంటుంది, శ్రద్ధ ప్రశాంతంగా ఉండు, అతను చాలా పెద్ద వ్యక్తి, అతను మామూలు మనిషి కాదు, అతను ఏదైనా చేయగలడు. శ్రద్ధ అంటుంది, అతను అలా ఎలా చేస్తాడు మా, నాకు అతనిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, మనం ఈరోజే అతని మీద పోలీస్ కంప్లైంట్ చేద్దాం అని అంటుంది. శ్రద్ధ తల్లి అంటుంది, కానీ శ్రద్ధ అతను చాలా పెద్ద వ్యక్తి, పోలీసులు కూడా అతని వైపే ఉంటారు, వాళ్ళు మనకి సాయం చేయరు అని అంటుంది. శ్రద్ధ అంటుంది, కానీ మా ఇప్పుడు అలా జరగదు, నేను రాహుల్ మెహ్రా కంటే పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నాను, సింఘానియా సార్ అంటే రాహుల్ భయపడతాడు. రాహుల్ మెహ్రా ఆయన్ని ఏం చేయలేడు, నేను అతన్ని చూసి భయపడను, అతను తన గురించి తను ఏమనుకుంటున్నాడు, నేను ఈరోజే తన గురించి సింఘానియా సార్కి చెప్పి తనకి క్లాస్ ఇప్పిస్తాను అని అంటుంది. శ్రద్ధ తల్లి తన మాటలకి సంతోషించి శ్రద్ధతో అంటుంది, నిజంగా నా శ్రద్ధ నీ బాస్ రాహుల్ మెహ్రా కంటే పెద్ద వ్యక్త? అరే నా అమాయకపు తల్లి, నేను ఏ కంపెనీలో అయితే జాబ్ చేస్తానో అది సింఘానియా కంపెనీ ముంబైలోనే కాకుండా ఆల్ ఇండియాలో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఎంతమంది ఆ కంపెనీతో పని చేయాలని అనుకుంటారో తెలుసా? రాహుల్ మెహ్రా కూడా ఆ కంపెనీ ఓనర్ సింఘానియా సార్ ఖచ్చితంగా నా మాట వింటారు, రాహుల్ మెహ్రాకి గుణపాఠం చెప్తారు. శ్రద్ధ తల్లి అంటుంది. శ్రద్ధ అయితే ఇది చాలా మంచి విషయం, ఈరోజే నీ బాస్తో మాట్లాడు, ఎందుకంటే నేను కోరుకోవడం లేదు రాహుల్ మెహ్రా మళ్ళీ మన ఇంటికి వచ్చి డ్రామా చేయాలని. శ్రద్ధ అంటుంది. సరే మా, నువ్వు టెన్షన్ పడకు, నేను ఈరోజే సార్తో మాట్లాడతాను అని అంటుంది శ్రద్ధ తల్లి. సరే నువ్వు ఫ్రెష్ అయ్యి కిందకిరా, నేను నీ కోసం భోజనం రెడీ చేస్తాను అని అంటుంది శ్రద్ధ. సరే అని అంటుంది. తన తల్లి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. శ్రద్ధ తన తల్లి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తుంది. తను తన తల్లికి అయితే చెప్పింది తను విరాట్కి చెప్పి ఏదోకటి చేస్తుంది అని. కానీ తను విరాట్ని బెదిరించింది. తను తన కంపెనీలో పనిచేయను అని. శ్రద్ధ అంటుంది, ఈ పొగరు బోతు నాకు సాయం చేస్తే తను ఎన్ని మాటలు అన్నా పడతాను, నాకు ఏం ప్రాబ్లం లేదు అని అంటుంది. కానీ శ్రద్ధకి ఒక ఐడియా వస్తుంది. తను అంటుంది, అక్షత్ సార్తో మాట్లాడితే ఆయన కూడా సింఘానియా కంపెనీ ఓనరే కదా, రాహుల్ మెహ్రా కూడా ఆయనకి తెలుసు, అక్షత్ సార్తో మాట్లాడితే సరిపోతుంది. శ్రద్ధకి ఈ రెండో ఐడియా బాగా నచ్చుతుంది. తను అక్షత్ సార్తో మాట్లాడతాను అని ఫ్రెష్ అయి భోజనం చేయడానికి హాల్లోకి వస్తుంది. ఇక్కడ విరాట్ తన తల్లి గురించి చాలా టెన్షన్ పడుతున్నాడు. డాక్టర్ వచ్చి ఆవిడ ట్రీట్మెంట్ చేస్తారు. విరాట్ అంటాడు, డాక్టర్ ఏమైంది మా, ఎందుకు అలా కళ్ళు తిరిగి పడిపోయింది అని అంటాడు. డాక్టర్ అంటాడు, మిస్టర్ విరాట్ ఆవిడకి బీపీ హై అయ్యింది, అందుకే ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయారు అని అంటాడు. టెన్షన్ పడాల్సింది ఏం లేదు, కొంచెం సేపట్లో ఆవిడకి స్పృహ వస్తుంది, మీరు ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. విరాట్ తండ్రి విరాట్ చెయ్యి చూసి అతనితో అంటాడు, విరాట్ నీకు ఈ చేతికి ఈ దెబ్బ ఎలా తగిలింది? విరాట్ అంటాడు, ఏం లేదు డాడ్, ఆ మల్హోత్రా తన మనుషులతో నా మీద ఎటాక్ చేయించాడు. విరాట్ మాటలు విని వాళ్ళు షాక్ అవుతారు. ఆయన అంటాడు, ఏంటి అతనికి ఎంత ధైర్యం ఇలా చేయడానికి అని. విరాట్ అంటాడు, డాడ్ మీరు టెన్షన్ పడకండి, వాళ్ల పని నేను అక్కడే కంప్లీట్ చేశాను. విరాట్ తల్లికి స్పృహ వస్తుంది. ఆవిడ చిన్నగా కళ్ళు తెరుస్తూ అంటుంది, విరాట్. విరాట్ తన తల్లిని చూస్తూ విరాట్ అంటాడు, మా నేను ఇక్కడే ఉన్నాను చూడు, నాకేం కాలేదు, నేను నీ కళ్ల ముందే ఉన్నాను, నువ్వు టెన్షన్ పడకు అని అంటాడు. ఇంట్లో వాళ్ళు కూడా ఆమెకి నచ్చ చెప్తారు. విరాట్ ఆవిడకి జ్యూస్ గ్లాస్ ఇచ్చి, మా నువ్వు ఈ జ్యూస్ తాగు, నీకు మంచిగా అనిపిస్తుంది అని అంటాడు. ఆవిడ విరాట్ చేతిలో జ్యూస్ గ్లాస్ తీసుకుని తాగా అంటుంది, విరాట్ ఈరోజు ఈ ఇంట్లో ఉన్న సంతోషం అంతా నీ వల్లే, ఈరోజు మన ఫార్మ్ హౌస్ నీ వల్లే మనకి దక్కింది, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అంటుంది. విరాట్ చిన్న స్మైల్ చేస్తూ, మా ఇదిగో మన ఫార్మ్ హౌస్ డాక్యుమెంట్స్ అని అవి తన తల్లి చేతిలో పెడతాడు. అప్పుడే అక్షత్ కూడా అక్కడికి వస్తాడు. తను విరాట్ని చూసి షాక్ అయ్యి అంటాడు, అన్నయ్య ఏమైంది నీకు, ఈ దెబ్బ ఎలా తగిలింది అని అంటాడు. విరాట్ అక్షత్ భుజం మీద చేయి వేసి, ఏం లేదు చిన్న దెబ్బ, నేను బానే ఉన్నాను అని అంటాడు. అక్షత్ టెన్షన్ పడుతూ, ఇది చిన్న దెబ్బ, ఎంత రక్తం పోతుంది, మీరు దీన్ని చిన్న దెబ్బ అంటున్నారా, పదండి హాస్పిటల్కి వెళదాం అని అంటాడు. విరాట్ అక్షత్ చెవి పట్టుకుని, అరే నేను బానే ఉన్నాను, నువ్వు పార్టీ ఏర్పాట్లు చూడు అని విరాట్ తన రూంలోకి వెళతాడు. అక్షత్ కోపంగా తన మోమ్ డాడ్ దగ్గరకి వెళ్ళి అంటాడు, అరే మీరు అయినా చెప్పండి అన్నయ్యకి, చూడండి ఎంత పెద్ద దెబ్బ తగిలింది, అయినా చిన్న దెబ్బ అంటున్నాడు అని అంటాడు. విరాట్ తండ్రి అంటారు, అరే అక్షత్ నువ్వు టెన్షన్ పడకు, నీకు తెలుసు కదా విరాట్ గురించి, తను.
ఎవరి మాట వినడు అని, తగ్గపోతుందిలే అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.